Hi friends, welcome back to our channel. Orange తొక్కలు అలాగే నిమ్మకాయ తొక్కలను అయితే పడేస్తుంటారు కదా, అలా పడేయకుండా వీటితో బాత్రూమ్ టాయిలెట్ని అలాగే బాత్రూమ్ని చాలా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇందులో సిట్రిక్ ఉండడం వల్ల చాలా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. నేనైతే ఇక్కడ ఆరెంజ్ తొక్కలు తీసుకున్నాను. ఒక 2 ఆరెంజ్ తొక్కలు అయితే తీసుకున్నాను. అదేవిధంగా ఒక 2 నిమ్మకాయ తొక్కలు కూడా తీసుకున్నాను అనమాట. మీ దగ్గర ఎన్ని ఉంటే అనేది తీసేసుకోండి. నేనైతే ఇది ఒక బాత్రూమ్ సరిపడంత లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఈ మాత్రం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో వేసేసుకోండి. వేసేసుకున్నాక నెక్స్ట్ ఇందులోని ఒకటి నిమ్మకాయ కూడా కట్ చేసుకుని వేసుకోండి. ఒక బాత్రూమ్ కాబట్టి నేను సగం వేసుకుంటున్నాను. 2 బాత్రూమ్కి యూజ్ చేసేలాగా ఉంటే ఒక నిమ్మకాయ మొత్తం వేసేసుకోండి. నేనైతే ఇందులో ఒక హాఫ్ వేసుకున్నాను. హాఫ్ వేసుకుని కట్ చేసుకుని వేసుకోండి. ఎందుకంటే అందులో తొక్కులతో పాటు కొంచెం జ్యూస్ వేసినా కూడా కొంచెం సిట్రిక్ బాగా వస్తుంది, అదేవిధంగా స్మెల్ కూడా పోతుందన్నమాట. సో నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు detergent powder, Surf Excel powder ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్, కుకింగ్ సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ వరకు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టుకుని మినిమం ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఇందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా అందులో దిగుతాయి. అంటే ఇవి కొంచెం సాఫ్ట్ కావాలన్నమాట, అంతవరకు బాగా ఉడికించుకోవాలి. అప్పుడే అందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా ఇంకుతాయి అన్నమాట. సో ఈ విధంగా మినిమం ఒక 8 నుంచి 10 నిమిషాల పాటన్నా బాగా ఉడికించుకోవాలి. అంటే ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. వన్స్ ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా అయిపోయాయి అనిపిస్తే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా కాకపోయినా కొంచెం గోరువెచ్చగుంటే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక మగ్గులో వేసేసుకోండి. ఒక ప్లాస్టిక్ మగ్గు దాంట్లో వేసేసుకోండి. అలాగే దీన్ని కొంచెం ఇలా ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఇదంతా కూడా ఈజీగా డివైడ్ అయిపోతుంది అనమాట. తొక్కులు అనేవి అందులో పడదు, ఓన్లీ లిక్విడ్ ఒకటే వస్తుంది. సో ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నాం కదా లిక్విడ్ని, ఇందులోకి ఇంకొకటి యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు లైజాల్ కానీ లేదా ఫ్లోర్ క్లీనింగ్ ఫినైల్ ఏదైనా ఉంటుంది కదా, దాన్ని ఒక 2 స్పూన్ల వరకు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఈ బాత్రూమ్ కడక్క మినిమం ఒక వారం రోజులైంది. చాలా చక్కగా క్లీన్ అవుతుందన్నమాట. కెమికల్ పడదు అనే వాళ్ళకి చాలా చక్కగా దీంతో అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ విధంగా కొంచెం ట్యాప్తో కొంచెం తడి చేసేసుకోండి. కొంచెం డ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి. సో ఈ విధంగా తడి చేసేసుకున్న తర్వాత ఇలా నార్మల్ అయితే కొన్నాళ్ళు టైల్స్ క్లీన్ చేసుకోలేదనుకోండి, ఈ విధంగా రస్ట్ అనేది పట్టిపోతుంది టైల్స్ మీద, సైడ్స్కి, అదేవిధంగా టాయిలెట్ మీద, అలాగే ఫ్లోరింగ్ మీద కొద్ది కొద్దిగా ఈ విధంగా లిక్విడ్ని అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత రుద్దారనుకోండి చాలా చక్కగా క్లీన్ అవుతుంది. దీన్ని రుద్దడానికి ఒక బ్రష్ అయితే యూజ్ చేయాలి. ఇది చక్కగా పనిచేస్తుంది. ఇది బాత్రూమ్ క్లీనింగ్ పర్పస్ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ బ్రష్ కాస్ట్ కూడా చాలా తక్కువ, ఒక 30 రూపీస్ అనమాట. కొంచెం ఇలా లిక్విడ్లో డిప్ చేసేసుకుని ఇలా కొంచెం టైల్స్ రుద్దారనుకోండి చాలా చక్కగా క్లీన్ అవుతుంది. నార్మల్ బ్రష్తో రుద్దితే అంత ఇది కాదు, కానీ ఈ బ్రష్తో కొంచెం ఇలా డిప్ చేసేసుకుని ఇలా నీట్గా నెలకు ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నా కూడా బాత్రూమ్ అనేది చక్కగా మెరిసిపోతుంది.
అలాగే సాల్ట్ వాటర్ పడింది అనుకోండి, అది ఇంకా నా రస్ట్ అనేది పట్టిపోతుంది, సాల్ట్ సాల్ట్ లాగా. అలాంటి టైల్స్కి అయితే ఇంకా బాగా పనిచేస్తుంది. ఇది నార్మల్ వాటర్, మాదంతా సాల్ట్ పట్టలేదు, నార్మల్గా చూపిస్తున్నాను. కొంచెం గార పట్టినట్టున్నా అదేవిధంగా టాయిలెట్స్ అయితే చాలామంది పైన లోపల క్లీన్ చేస్తారు, కానీ ఈ విధంగా సైడ్స్కి అయితే క్లీన్ చేయరు కదా. దీనికి కూడా ఈ బ్రష్తో రుద్దారు అనుకోండి, చాలా చక్కగా క్లీన్ అవుతుంది, రస్ట్ పట్టినట్టు కూడా అనిపించదు అనమాట, గార పట్టినట్టు. ఈ విధంగా సైడ్స్ అంతా కూడా ఇలా బ్రష్తో రుద్దేసిన తర్వాత ఈ నార్మల్ బ్రష్ అయితే ఉంటుంది కదా, ఇలాంటి ఫ్లోరింగ్ అయితే ఈ బ్రష్ని యూజ్ చేసుకోవచ్చు. అది కొంచెం గార పట్టినట్టుగా ఉన్నా కూడా ఈ లిక్విడ్ అయితే చాలా చక్కగా పనిచేస్తుంది. మాదైతే అంత లేదు, కాకపోతే చెప్తున్నాను, ఇలా టాయిలెట్స్ కానీ ఫ్లోరింగ్ కానీ కొంచెం గార పట్టినట్టుగా ఉన్నప్పుడు ఇలాంటి లిక్విడ్ని ఒకసారి ప్రిపేర్ చేసుకుని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా పనిచేస్తుంది. కెమికల్ పడదు అనే వాళ్ళకి ఇది బెస్ట్ అనమాట. ఇప్పుడు ఫ్రెష్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా క్లీన్ అయిందో. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చాలా ఈజీగా వేస్ట్ అనే పడేసే వాటితో కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు రైస్, అలాగే 1 గ్లాస్ వరకు రాగులు, ఒక 2 స్పూన్ల వరకు శనగపప్పు, 1 స్పూన్ మెంతులు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీటిని ఒక 4 గంటల సేపు నానబెట్టుకున్నాను. అదేవిధంగా అందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు మినుములు కూడా నానబెట్టుకున్నాను. అదేవిధంగా ఒక హాఫ్ గ్లాస్ మినుములు తీసుకుంటే అంతే క్వాంటిటీలో ఒక హాఫ్ గ్లాస్ వరకు అలసందలు కూడా తీసుకున్నాను. నార్మల్గా అయితే అలసందలు మినుములు డైరెక్ట్గా తినలేం కదా, ఇలాంటి వాటిలో వేసుకుని కొంచెం తిన్నారనుకోండి, దోశలాగా వేసుకున్నారనుకోండి, హెల్త్కి చాలా మంచిది. సో అలాగే ఒక పావు కప్పు వరకు అటుకులు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను అనమాట. వీటన్నిటిని కూడా నానబెట్టేసుకుని ఇందులో ఉన్న వాటర్ అంతా ఫిల్టర్ చేసేసి ఆ తర్వాత నేనైతే ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. నైట్ పడుకునే ముందు ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాను. దీనికి సగం ఉంది కదా, నెక్స్ట్ డే మార్నింగ్ చూసారా అంతా బాగా పొంగిపోయి బాగా పులిసిపోయి బయటకంతే కారిపోయిందనమాట. ఇంకా నాకైతే వీడియో షూట్ చేయడానికి కూడా టైం లేదు, అంత పోతుందని చెప్పేసి తీసి ఒక గిన్నెలో అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా బాగా పులిసి బయటకు వచ్చేస్తుంది. కొంచెం పెద్ద గిన్నెలో వేసుకోండి, అలాంటప్పుడు ఇలాంటి ప్రాబ్లం అయితే రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉన్నది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, కొంచెం తీసుకుని ఎంత కావాలో అంత తీసుకున్నాను. ఈ మాత్రం తీసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే చిటికీడంతా సోడా వేసుకోండి. సోడా వేసుకోవడం వల్ల కన్నాలు కన్నాలు కంటే చిన్న చిన్న హోల్స్ లాగా వస్తాయన్నమాట. సాఫ్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదంటే క్రిస్పీగా అయినా వేసుకోవచ్చు. కొంచెం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. నార్మల్ దోశ బ్యాటర్ కన్నా కూడా ఇది కొంచెం పల్చగా కలుపుకోండి, అప్పుడే బాగా వస్తాయి. మరి లేదంటే గట్టిగా వచ్చేస్తాయి అనమాట. కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉండాలి. సో ఈ విధంగా అంతా కూడా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా చాలా సింపుల్గా ఒక చట్నీ రెసిపీ అయితే చూపిస్తున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 5-6 పచ్చిమిర్చి తుంచుకుని వేసుకోండి. ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ పచ్చిమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. వేసుకుని ఇవి కూడా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని తీసుకోండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కావాలంటే డైరెక్ట్గా పచ్చిమిర్చి కొబ్బరి వేయించే పని లేదు, డైరెక్ట్గా చట్నీ చేసుకోవచ్చు.
చాలాసేపు ఉండాలి, అలాగే లంచ్ బాక్స్లు కూడా కొంచెం ఇవ్వాలి అంటే ఈ విధంగా వేయించుకుని ఇవ్వడం వల్ల చట్నీ అనేది పాడవకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి కొంచెం ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ఇవి చల్లారాక ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోని ఒక 2 స్పూన్ల వరకు పుట్నాల పప్పు, ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇంకా ఇందులో కావాలంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చు. చాలాసేపు ఉండాలి, మధ్యాహ్నం లంచ్ బాక్స్లో కూడా ఉండాలంటే చింతపండు వేశారనుకోండి ఇది పులిసిపోతుంది, త్వరగా పాడైపోతుంది అనమాట. అందుకని చింతపండు అవసరం లేదు, ఇన్స్టెంట్గా కావాలంటే వేసుకోండి. సో ఈ విధంగా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని కొంచెం మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒకటి ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కావాలంటే ఇందులో కొద్దిగా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవచ్చు. వేసుకుని తాలింపు బాగా వేగిన తర్వాత చట్నీ వేసేసుకుని కలుపుకోవడమే అంతే. చాలా ఈజీగా ఒక 5 నిమిషాల్లో చట్నీని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇది కొంచెం ఎంత కన్సిస్టెన్సీ కావాలో దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దోశలను అయితే వేసేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక గరిటె వరకు దోశ బ్యాటర్ని వేసుకుని మనకు ఎంత పల్చగా కావాలో దాన్ని బట్టి వేసుకోవచ్చు. కావాలంటే తిక్కగా వేసుకోవచ్చు, లేదంటే క్రిస్పీగా కావాలంటే ఈ విధంగా పల్చగా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పైన కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఈ దోశ కొంచెం ఎర్రగా కాల్చుకోవాలి. సో ఈ విధంగా ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. నార్మల్గా అయితే అలసందలు, మినుములు అయితే తినడానికైతే చాలామంది ఇష్టపడరు కదా. ఇలా దోశల్లోకి వేసుకుని చేసుకున్నారనుకోండి టేస్ట్ బాగుంటుంది. అంత ఫ్లేవర్ కూడా తెలియట్లేదు రాగులో వేసామన్నట్టు. సో రెగ్యులర్గా నార్మల్ దోశలు వేసుకున్నా కూడా నెలకు ఒక్కసారైనా ఇలా హెల్తీగా చేసుకున్నారనుకోండి హెల్త్కి చాలా మంచిది కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి, క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు మనకు నచ్చిన చట్నీతో కానీ లేదా ఏమైనా కర్రీతో కానీ సర్వ్ చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెసిపీ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.